Hi friends, welcome back to A S Latest Collections. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి శారీస్ అండి. ఇంకొన్ని శారీస్ అయితే ఉన్నాయి, క్లియరెన్స్లు అయితే పెట్టేశాను. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసుకోండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్. అండ్ ఈరోజు వీడియోకి గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ శారీ అండి, షిఫాన్ శారీ అనమాట. పాండా పాండా డిజైన్తో అయితే వస్తుంది chiffon sari, dark bottle green colour. ఈరోజు వీడియోకి ఇది గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి శారీ అనమాట. కంపల్సరీ ఫిఫ్టీ కామెంట్స్ అయినా రావాలండి. ఫిఫ్టీ కామెంట్స్ వస్తేనే గివ్ అవే తీస్తాను. అండ్ ఇంకొక వీడియోకి అయితే గివ్ అవే తీసేది ఉంది, లాస్ట్ అప్లోడ్ చేసిన వీడియోకి, లాస్ట్ టైం అప్లోడ్ చేసిన దానికి. ఆ వీడియోది ఈ వీడియో రెండు కలిపి నేను నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోలో టూ గివ్ అవేస్ అనేది తీసేస్తాను. ఓకే, సో ఫాస్ట్గా లైక్స్ అయితే ప్లేస్ చేసుకోండి. లాస్ట్ టైం వీడియోకి కూడా ఎవరైనా లైక్స్ ప్లేస్ చేసుకోకపోతే లైక్ లైక్ కొట్టేసి మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఓకే, మినిమం ఫిఫ్టీ కామెంట్స్ అండి. అండ్ ఈరోజు వచ్చేసి క్లియరెన్స్ సేల్ అనమాట. శారీస్ చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయండి. dailywearsarees ఎవ్వరు మిస్ చేసుకోకండి. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఈరోజు వీడియోకి సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. సింగిల్ శారీ బుక్ చేసుకున్న, టూ శారీస్ బుక్ చేసుకున్న సిక్స్టీ రూపీస్ ఉంటుంది షిప్పింగ్ ఛార్జెస్. టూ ప్లస్ అయితే మనకి త్రీ are four saris అయితే మాత్రం హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ అయితే ఉంటుంది all over India. D T D C postal రెండు కూడా సేమ్ అండి. టూ శారీస్కి అయితే సిక్స్టీ, సింగిల్ అయినా సిక్స్టీనే ఉంటుంది, టూ శారీస్ అయినా సిక్స్టీ. టూ ప్లస్ తీసుకుంటే మాత్రం hundred rupees shipping charges. Okay, చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉంది. అండ్ బుకింగ్ ప్రాసెస్ చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకుని order అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న number nine zero one zero seven one eight five eight one నెంబర్కి WhatsApp చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక order అనేది ప్లేస్ చేసుకోండి. ఓకే, అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి జార్జెట్ శారీ అండి. ప్యూర్ జార్జెట్ ఇది అయితే మంచి వెయిట్ ఉంటుంది శారీ కూడా, చాలా బాగుంటుంది క్లాత్ అయితే. అన్నీ కూడా ఫుల్ శారీస్ అండి, అన్నీ కూడా మనకి ఫుల్ శారీస్ ఉంటాయి. విత్ పళ్ళు విత్ బ్లౌజ్ ఉంటుంది. Six point three cut and without any damage and without any misprint అండి. ప్రైస్ తక్కువ, మిస్ప్రింట్ డ్యామేజ్ అలా ఉంటుంది అనుకోవచ్చు. కట్ శారీస్ అలా ఏమీ కాదండి, కంప్లీట్ శారీస్, క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ ప్రైస్. ఈ శారీస్ కూడా నా ఓల్డ్ వీడియోస్లో అన్నీ కూడా నేను సేల్ చేసింది ఉందండి. కావాలంటే మీరు ప్రైస్ కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఓల్డ్ వీడియోస్లో అయితే ప్రతి ఒక్క శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపించాను. బట్ ఈ రోజు అయితే ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే వీడియో అనేది చాలా లెంత్ అయిపోతుంది. ఫర్దర్గా ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు WhatsAppలో మెసేజ్ అయితే పెట్టేయండి. ఓకే, ఇది వచ్చేసి మనకి మంచి మ్యాంగో అండ్ లెమన్ ఎల్లో కాంబినేషన్లో మొత్తం ఫ్లోరల్ ప్రింట్తో వస్తుందండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
మీరు ఏదైనా డ్రెస్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. విత్ పళ్ళు వస్తుందండి. ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తుంది అనమాట. అన్నిటికీ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుందండి. అండ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. మీకు హోల్సేల్ ప్రైస్ కంటే కూడా తక్కువనే, జస్ట్ ఫర్ టూ ఫిఫ్టీ. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి కావాలి అనుకున్న వాళ్ళు. Just for two fifty rupees. Okay, చాలా బాగుంటుందండి క్లాత్ అయితే. అసలు ఈ ప్రైస్లో ఈ క్లాత్ అస్సలు రాదు. Just for two fifty. And next వచ్చేసి మనకి కొన్ని తులిప్ బ్రాసో శారీస్ అండి. ఇవి బాందని ప్రింట్ అయితే వస్తుంది. ఇవి బాగా సేల్ అయ్యాయండి. వన్స్ ఒకసారి అంటే ఈ శారీస్ అయితే మనకి మంచి ట్రెండింగ్లో ఉన్నాయి. ఇప్పటికీ కూడా చాలామంది కడుతున్నారు తులిప్ బ్రాసో అనేది. ఓకే, విత్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్లాక్ కలర్లో వస్తుంది. ఇదిగో ఇది ఇది పళ్ళు వస్తుంది మల్టీ కలర్లో. ఇది బ్లౌజ్. దీని క్యాట్లాగ్ ఉన్నట్టుంది, చూపించేస్తాను. అన్నిటికీ లేవండి, చాలా వాటికైతే క్యాట్లాగ్ మిస్ అయిపోయాయి. ఉన్న వాటికైతే చూపించేస్తాను. శారీ అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట విత్ బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. Only two fifty. Royal blue colour with black colour blouse అనమాట. Just for two fifty. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి, టూ కలర్ త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అనమాట. ఇలా మల్టీ కలర్లో వచ్చేస్తుంది. షిఫాన్ అండి, క్లాత్ వచ్చేసి లైట్ వెయిట్ షిఫాన్ వస్తుంది. మీకు ఎలాంటి మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కూడా ఏది ఉండదండి. Full sari six point three cut with blouse వచ్చేస్తుంది. ఇదిగో విత్ బ్లౌజ్ విత్ పళ్ళు, అన్నిటికీ కూడా పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. క్లియర్గా చెప్తున్నాను, ఎలాంటి డౌట్ అవసరం లేదండి ఆ విషయంలో అయితే. అన్నీ కూడా full saris, just for two fifty. Already book చేసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. లాస్ట్ అప్లోడ్ చేసిన వీడియోలో చాలామంది బుక్ చేసుకున్నారు టూ హండ్రెడ్ రూపీస్ శారీస్. ఇదిగోండి, ఇది వచ్చేసి కింద మనకి బ్రాసో వస్తుంది అనమాట. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి black and red combination, just for two fifty. Even పెట్టుబడులకైనా బాగుంటాయండి. మీకు market price three fifty four hundred rupees ఉంటుంది ఈజీగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి తులిప్ బ్రాసోలో ఇదొక మోడల్ అండి. ఈ మోడల్ అయితే చాలా ట్రెండ్ అయ్యాయి. ఇదిగోండి రెడ్ కలర్ వచ్చేస్తుంది, రామా గ్రీన్ కలర్, మొత్తం కలంకారీ ప్రింట్, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. Just for two fifty rupees. Okay, only two fifty rupees అండి. Okay, wholesale price, complete wholesale price. And next వచ్చేసి మనకి టూ ఫిఫ్టీలో నెక్స్ట్ వచ్చేసి ఇదొక శారీ అండి. మంచి కనకాంబరం కలర్, లైట్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇదైతే క్యాట్లాగ్ శారీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా సెల్ఫ్ డి లైన్స్ వస్తాయన్నమాట. ఓకే, చాలా బాగుంటుంది క్లాత్ అయితే. ఈవెన్ మీరు ఏదైనా ఫ్రాక్ లాగా కూడా స్టిచ్ చేయించవచ్చు కిడ్స్కి. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఆరెంజ్ కలర్లో వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. Just for two fifty, only two fifty. Okay, and videos చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదండి, కంపల్సరీ లైక్ అయితే చేసేయండి. అండ్ కలెక్షన్ నచ్చితే ఒక లైక్ కొట్టేసి మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఓకే, ఇదే మోడల్లో నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది colour, with red colour flowers అనమాట. మీకు క్లాత్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా సెల్ఫ్ లైన్స్ వచ్చేసి చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మొత్తం మనకి floral print, two fifty rupees, just for two fifty rupees. Okay, కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ అయితే పెట్టేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక జార్జెట్ శారీ అండి. అసలు ఇది క్లాత్ అయితే ఆసమ్ అని చెప్పాలి. అసలు చాలా అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. మీరు బయట బొటిక్స్లో అలా ట్రై చేస్తే మాత్రం ఈ క్లాత్ మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఇలాంటి శారీ. ఇందులో ఎయిట్ కలర్స్ వచ్చాయండి, అన్నీ సేల్ అయిపోయాయి. ఇది ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లో వస్తుందండి కలర్ అయితే, మంచి మస్టర్డ్ ఎల్లో. ఎలాంటి బార్డర్ ఉండదు కాబట్టి మీరు ఏదైనా మామ్ అండ్ డాటర్ డ్రెస్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. Just for two fifty. Okay, cloth చూడొచ్చు మీరు, ప్యూర్ జార్జెట్, ప్యూర్ జార్జెట్ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. Two fifty rupees. Single కలరే అవైలబుల్ ఉందండి, కలర్స్ అయితే లేవు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకి సాటిన్లో క్రష్ వస్తుందండి. ఇదిగో ఇలాగనమాట, సాటిన్లో క్రష్, మ్యాంగో ఎల్లో కలర్ వస్తుందండి డిజైన్ అయితే. కింద బార్డర్ ఇలా వచ్చి రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. అలాగే రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుందండి దీనికి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది రెడ్ కలర్లో. అండ్ పళ్ళుకి ఇలా టాజిల్స్ కూడా వస్తాయి. చాలా బాగుంటుందండి శారీ, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది cloth. Two fifty rupees. Okay, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సాటిన్లో క్రష్. ఇందులో కలర్స్ ఇంకొక టూ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి navy blue, dark navy blue colour.
ఎంత సాఫ్ట్గా ఉందో చూడొచ్చు. క్లాత్ అనేది క్రష్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కలర్లో వస్తుంది అనమాట. ఇదిగోండి పళ్ళుకి టాజిల్స్, ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. Just two fifty. Okay, shipping extra ఉంటుందండి. సింగిల్ శారీ తీసుకున్న, టూ శారీస్ బుక్ చేసుకున్న సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి all over India. And two plus మీరు three or four at a time book చేసుకుంటే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. డిటీడీసీ పోస్టల్ రెండు కూడా సేమే అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్, రెడ్ కలర్కి ఇలా మనకి బీట్రూట్ కలర్లో వస్తుంది అనమాట, డార్క్ బ్రింజాల్ కలర్లో. ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు ఇదిగోండి ఇలా టాజిల్స్ వచ్చేసి బ్లౌజ్ అయితే ఇదిగోండి ఈ కలర్లో వచ్చేస్తుంది. Okay, just for two fifty, only two fifty clearance sale. And next వచ్చేసి మనకి బ్రాసో శారీస్ అండి. షిఫాన్ బ్రాసో శారీస్, క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంటుంది సాఫ్ట్గా. మొత్తం విత్ కలంకారీ డిజైన్ వస్తుంది. ఇదిగోండి బ్రాసోలో కంప్లీట్ కలంకారీ డిజైన్, కింద వచ్చేసి గ్రీన్ కలర్, డార్క్ పింక్ అండి. పైన శారీ మొత్తం డార్క్ పింక్, డార్క్ పింక్, కింద వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది విత్ బ్లౌజ్ అండి. ఇవి కూడా ఇదిగోండి గ్రీన్ కలర్ పళ్ళు, green colour sorry pink colour blouse వస్తుంది. ఓకే, క్లాత్ అయితే మంచి ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. ఇదిగో బ్రాసోలో కలంకారీ. జస్ట్ ఈ ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ శారీస్ అయితే three hundred rupees. Actual price అయితే four hundred rupees plus four fifty rupees దాకా ఉంటుందండి, but only three hundred rupees. ఇందులోనే నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ అండి, రామా గ్రీన్ అండ్ రెడ్. మంచి కలంకారీ డిజైన్ వస్తుందండి బ్రాసోలో. డైలీవేర్ శారీస్ కట్టుకునే వాళ్ళకైతే best offer, just three hundred rupees. Okay, and next వచ్చేసి సారీ టూ ఫిఫ్టీలో ఇంకొక శారీ ఉందండి, light weight brasso, sorry light weight జార్జెట్లో floral డిజైన్తో క్రీమ్ కలర్, చాలా బాగుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ జార్జెట్. ఇదిగో మంచి ఫ్లోరల్ ప్రింట్ అండి. సింగిల్ పీసే అవైలబుల్ ఉంది, కలర్స్ అయితే లేవు. ఏదైనా డ్రెస్సెస్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇదిగోండి పళ్ళు ఇలా వచ్చేస్తుంది, సారీ ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ అండి. ఇది కూడా ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్. మీరు ఈజీగా రీసేలర్ రీసేల్ కూడా చేసుకోవచ్చు అండి త్రీ ఫిఫ్టీకి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక సెమీ ఆర్గాంజా శారీ అండి, ఫ్యాన్సీ క్లాత్ అనమాట. ఆర్గాంజా టైప్లో అయితే ఉంటుంది, కొంచెం ఫ్యాన్సీ క్లాత్, స్టిఫ్గానే ఉంటుంది.
మొత్తం ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. పళ్ళు ఉంటుంది, ఇదిగోండి ఇది పళ్ళు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది బ్లూ కలర్లో. కింద వచ్చేసి మనకి జరీ లైన్స్ వస్తాయండి. పైన ఇది జరీ బార్డర్, కింద కూడా జరీ లైన్స్. ఓకే, శారీ లుక్ అయితే ఓవరాల్ ఇలా ఉంటుంది ఫ్లోరల్ ప్రింట్తో. ఈ ప్రైస్ కూడా జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ అండి, only for three hundred rupees. పెట్టుబడులకు పెట్టినా చాలా గ్రాండ్గా ఉంటుందండి. Four fifty five hundred rupees worth sari లాగా అయితే ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక పీస్ ఉంది, ఇదిగోండి రామా గ్రీన్ కలర్. ఇది ఇలా క్రీపర్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి పైన జరీ లైన్స్. ఓకే, కింద మొత్తం ఇవి జరీ లైన్స్ అండి, జరీ జరీ లైన్స్ వస్తాయి. ఓకే, ఇలా ఫ్లోరల్ డిజైనే వచ్చేస్తుంది. Okay, just for three hundred. Actual price అయితే ఇదిగోండి ఫోర్ ట్వంటీ రూపీస్ ఉందండి. యాక్చువల్గా అయితే సేల్ చేయాల్సిన price four twenty, but clearance sale కాబట్టి just for three hundred rupees. Okay, and next వచ్చేసి మనకి ఇది ఒక శారీ అంటే జార్జెట్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ జార్జెట్. కింద అయితే cut work, mirror cut work వస్తుంది అనమాట. ఇలాగా కట్ వర్క్ డిజైన్తో అయితే ఉంటుంది. Okay, light baby pink colour ఉంటుందండి శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇదిగోండి కట్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ మధ్య మధ్యలో ఇలా మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ రన్నింగ్ పళ్ళు వచ్చేసి ఇలా ట్యాజిల్స్ ఇచ్చారు పళ్ళుకైతే. మొత్తం కింద అయితే కట్ వర్క్ వస్తుందండి, పైన రాదు, పైన ఇలా లేస్ వచ్చేస్తుంది అంతే. అండ్ కింద వచ్చేసి కట్ వర్క్ శారీకి ఇలా వచ్చేస్తుంది అనమాట. కట్ వర్క్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇది కూడా just for three hundred rupees, only three hundred rupees. Okay, and next వచ్చేసి మనకి ఈ శారీస్ అండి. ఇవి క్లాత్ అయితే చాలా బాగున్నాయి, క్యాట్లాగ్ శారీస్. ఇదిగోండి ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి క్లాత్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ టూ పీసెస్ ఉన్నాయి. కొన్ని ఫోల్డింగ్స్ మొత్తము చేంజ్ అయ్యాయండి. చూ అందరికీ చూపించి ఇలా తీసి తీసి పెట్టి ఇదిగోండి క్యాట్లాగ్ అయితే ఇలా వచ్చేస్తుంది. యాజ్ it is ఇదే కలర్ ఇదే డిజైన్ అండి, ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. క్యాట్లాగ్ శారీ అండి ఇది. ఇదిగో శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్కి పళ్ళుకి టాజిల్స్ వస్తాయి. బ్లౌజ్ అయితే ఇది వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, ప్రీమియం క్వాలిటీ అండి. క్లాత్ అయితే మంచి హై క్వాలిటీ క్లాత్ ఉంటుంది. ఇదిగోండి, జార్జెట్లోనే ఇలా లైన్స్ వచ్చి వస్తుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి ఇలాంటి క్లాత్ అయితే. డైలీ వేర్ వాళ్ళకి ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసి three fifty rupees, only three fifty rupees అండి. Okay, just for three fifty rupees. చాలా బాగుంటుంది క్లా క్వాలిటీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోని ఇంకొక కలర్, ఇందాక చూసింది డార్క్ బ్రౌన్ అండి, ఇది వచ్చేసి బ్లాక్. కింద కంప్లీట్ బ్లాక్ వస్తుంది, ఇలాగా బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది మధ్యలో వచ్చేసి ఇలా మల్టీ కలర్లో వచ్చేస్తుంది అనమాట. ఇలాగా just for three hundred rupee three fifty rupees. Catalogue sari అండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది మీకు ఈజీగా market price. Only two pieces ఉన్నాయి, three fifty rupees. And next వచ్చేసి మనకి ఫ్యాన్సీలో ఇంకొక మోడల్ అండి. ఆర్గాంజా టైప్ ఉంటుంది క్లాత్ అయితే. ఇవి త్రీ కలర్స్ ఉన్నాయి, త్రీ కలర్స్ చూపిస్తాను. ఇదిగో ఆర్గాంజా టైప్ వస్తుంది క్లాత్. ఇది రెడ్ కలర్ అండి, కంప్లీట్ రెడ్ కలర్. మొత్తం ఇలా ఫ్లోరల్ ప్రింట్. ఇదిగోండి ఇక్కడ జరీ లైన్స్ వచ్చేసి కంప్లీట్ ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి కింద ఇలా బ్లూ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి కలంకారీ బ్లౌజ్ అండి. ఇదిగోండి పళ్ళుకి టాజిల్స్ వస్తాయి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి raw silk, semi raw silk వస్తుందండి క్లాత్. వేరే వాటికి కూడా సెట్ చేసుకోవచ్చు బ్లౌజ్, వేరే శారీస్కి కూడా అలా వస్తుందన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసి ఇది రెడ్ కలర్ అండి. ఇదిగోండి రెడ్ కలర్. ప్రైస్ వచ్చేసి మనకి three fifty rupees. Okay, just for three fifty. Okay, red and blue, navy blue colour combination. And ఇందులో ఇంకొకటి వచ్చేసి మనకి సేమ్ అండి, orange and navy blue, same same ఉంటుంది శారీ. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఇలా బార్డర్ ఇలా వచ్చేసి శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి సెమీ రా సిల్క్ వస్తుందండి. క్లాత్ బాగుంటుంది బ్లౌజ్ పీస్ది. వేరే శారీస్కి కూడా సెట్ చేసుకోవచ్చు. పళ్ళుకి ఇలా లైన్స్ వచ్చేసి కింద టాజిల్స్ వస్తాయి. Okay, same three fifty rupees. Okay, just for three fifty. ఇది వచ్చేసి ఆరెంజ్ అండి, ఇందాక చూపించింది రెడ్, ఇది ఆరెంజ్ కలర్.
మంచి orange colour. Okay, and next వచ్చేసి మనకి ఇందులోనే ఇంకొక కలర్ వచ్చేసి Rama green and navy blue colour అండి. ఇదిగోండి ఇలా వస్తుంది Rama green navy blue colour, same three fifty rupees. ఇదిగోండి ఈ కలర్ కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. Just for three fifty rupees అండి. కంప్లీట్ క్లియరెన్స్ సెల్ అండి, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఫెస్టివల్స్, వ్రతాలు వస్తున్నాయి కాబట్టి పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఇలా వస్తుంది శారీ అయితే. మొత్తం మనకి మంచి lemon yellow and Rama green combination అండి. కింద వచ్చేసి బ్రాసో లైన్స్ వస్తాయి, పైన కూడా మనకి ఇలాగ బార్డర్ వచ్చేస్తుంది బ్రాసో లైన్తో. ఓకే, అండ్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. అండ్ పళ్ళు అయితే ఇలా డిజైన్లో వచ్చేస్తుంది అనమాట. అన్నిటికీ పళ్ళు బ్లౌజ్ ఉంటుందండి, అందులో ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. షిఫాన్ క్లాత్ అండి, మంచి light weight chiffon, soft chiffon ఉంటుంది, రఫ్ ఉండదు క్లాత్ అస్సలు. Just for three fifty rupees. ఇవి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అండి, మీకు ఫైవ్ హండ్రెడ్ కంటే తక్కువ ఎక్కడా ఉండదు అసలు. Just for three fifty rupees. And ఇందులో కలర్స్, ఇవి కూడా క్యాట్లాగ్ శారీసే అండి. ఇదిగోండి ఇలా బాక్స్ ప్యాకింగ్లో అయితే వస్తాయన్నమాట. ఇంకొక కలర్ వచ్చేసి ఇది ఉందన్నమాట, సేమ్ అదే మోడల్లో pink and red colour combination. Red colour blouse వస్తుంది, బ్లౌజ్కి బార్డర్ వస్తుందండి, ఇందులో లేదు బట్ మీకు బ్లౌజ్కి ఇలాంటి బార్డర్ అయితే వచ్చేస్తుంది జరీ లైన్స్తో. ఇదిగోండి క్లాత్, సారీ ఇందాక చూపించిన శారీది క్యాట్లాగ్ అండి. Lemon yellow Rama green colour sari catalogue వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకే, డిజైన్ అయితే ఇలా వస్తుంది మీకు sari look. Okay, and next ఇది వచ్చేసి pink and red, three fifty rupees. Five hundred rupees ఈజీగా ఉంటుందండి మార్కెట్ ప్రైస్. అండ్ ఇందులో నెక్స్ట్ ఇంకొక కలర్ అయితే ఉంది. ఇంకొక కలర్ వచ్చేసి మనకి కొంచెం డిఫరెంట్గా ఉందండి, Mustard yellow and peacock sorry green colour. ఇది చిలకపచ్చ కలర్ అంటారు కదా, ప్యారెట్ గ్రీన్, కొంచెం ఆ షేడ్ వస్తుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి, మస్టర్డ్ ఎల్లో. క్యాట్లాగ్ శారీ అండి. క్లాత్ చూడొచ్చు మీరు, క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. Three fifty, just for three fifty rupees. And next last వచ్చేసి మనకి ఇంకొక టూ శారీస్ ఉన్నాయండి. వీడియో చాలా లెంత్ అయిపోతుంది. ఇంకొక టూ శారీస్ ఉన్నాయి, చూపించేస్తాను అంతే. ఇది వచ్చేసి బాందిని అండి. ఇది కూడా స్మూత్ షిఫాన్ అండి. ఇది క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. షిఫానే బట్ క్వాలిటీ ఫైన్ క్వాలిటీ ఉంటుంది. మొత్తం ఇలా మనకి బాందిని డిజైన్ చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. కింద లేస్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే రా సిల్క్ వస్తుందండి. Complete raw silk, plain raw silk వస్తుంది అనమాట బ్లౌజ్. ఇదిగోండి ఇలా కంప్లీట్ రా సిల్క్ వస్తుంది. మీ దగ్గర ఏదైనా కాంట్రాస్ట్ ఉంటే కాంట్రాస్ట్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ప్లెయిన్ రా సిల్క్ వచ్చి ఇలాంటి బార్డర్ వస్తుందండి హ్యాండ్స్కి అయితే. శారీ లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఇవి కూడా మంచి క్యాట్లాగ్ శారీసే అండి. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. సేమ్ మనకి బ్లౌజ్ శారీ మంచి గ్రాండ్ లుక్ అనిపిస్తుందండి. ఎవరికైనా పెట్టుబడికి పెట్టినా కూడా మంచి లుక్ ఉంటుంది. Just for three fifty, only three fifty. Okay. And ఇందులోనే ఇలా ఇంకొక శారీ వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇది దీని క్యాట్లాగ్ మిస్ అయిపోయింది. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. క్యాట్లాగ్ అయితే మిస్ అయ్యిందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. క్లాత్ అయితే ఇదిగోండి స్మూత్గా ఉంటుంది క్లాత్. కింద బార్డర్ ఇలా వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే రా సిల్క్ అండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా రా సిల్క్ వస్తుంది. మీరు ఏదైనా కాంట్రాస్ట్గా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది కూడా just for three fifty rupees, only for three fifty rupees. Okay. And last and final dola సిల్క్లో ఒక్క శారీ అయితే మిగిలిపోయిందంటే ఓన్లీ సింగిల్ శారీ ఉంది డోలా సిల్క్లో. ఇదిగోండి pink colour, blue colour border, మొత్తం ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. మొత్తం ఫాయిల్ ప్రింటే. శారీ మొత్తం ఇలా చెక్స్ వస్తుంది. పైన ఇలా బార్డర్ వచ్చేసి కింద మనకి ఇలా పిచ్వాయి డిజైన్ వస్తుంది అనమాట. మొత్తం మనకి ఇదిగోండి ఇలా లోటస్ ఫ్లవర్ డిజైన్ లాగా. పింక్, డార్క్ పింక్కి royal blue, complete foil print with blouse ఉందండి. ఇది కూడా విత్ బ్లౌజ్ విత్ పళ్ళునే. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు అయితే మంచి గ్రాండ్ పళ్ళు ఉంటుందండి దీనికి. ఇదిగో మొత్తం ఫాయిల్ ప్రింట్తో ఇలా పళ్ళు అయితే వస్తుంది. సింగిల్ పీస్ ఉందండి, కలర్స్ అయితే లేవు. ఓన్లీ వన్ పీస్ మిగిలిపోయింది. డోలా సిల్క్లో అయితే అసలు మొత్తం సేల్ అయిపోయాయి.
Just for three fifty అండి. మంచి సాఫ్ట్ డోలా, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. ప్రజెంట్ మార్కెట్లో కూడా మంచి running model, only for three fifty rupees. So ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే కంపల్సరీ ఒక లైక్ కొట్టేసి మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంది. సో ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి గివ్ అవే గిఫ్ట్ అనమాట. షిఫాన్ శారీ అండి, పాండా డిజైన్ వచ్చేస్తుంది. ఓకే, సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ కలెక్షన్ నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో వీడియో అనేది షేర్ చేయండి. Thank you very much అండి. నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోలో నేను two videos give away gift అనేది తీసేస్తాను. ఓకేనా? Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.